హాయ్ అండి, welcome back to our channel Sukanya simple రెసిపీస్లో కరివేపాకు కారం పొడి అండి. ఇది ఎక్కువగా బాలింతలకి ఈ విధంగా చేసి పెడితే పాలిచ్చే తల్లులకి ఎంతో ఆరోగ్యకరం కాబట్టి ఇలా పెడతారండి. రొటీన్గా మనం కూడా కరివేపాకులో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి రోజు వారి ఫుడ్లో మనం ఇలా వాడుకోవచ్చండి. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే కరివేపాకు పొడి ప్రాసెస్లోకి వెళ్దామండి. ముందుగా అయితే ఒక ప్యాన్ తీసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని కరివేపాకుని ముందుగా తెచ్చుకొని ఎండకుంచుకోవాలండి. కొద్దిపాటి ఎండకి బాగా డ్రైగా అయిపోద్ది. ఇప్పుడు ప్యాన్ వేడెక్కింది కదండి, ఆయిల్ వేడెక్కిన తర్వాత పది నుంచి పదిహేను ఎండుమిరపకాయలు బాగా వేయించుకొని చూడండి, మూడు టేబుల్ స్పూన్ల వరకు మినపప్పు తీసుకొని మినపప్పు వేసుకుందాం. చూడండి, కరివేపాకు ఈ విధంగా బాగా ఎండపెట్టుకోవాలండి. ఫ్రెష్ కరివేపాకు తెచ్చుకొని కొద్దిగా ఫ్రెష్ కరివేపాకు కూడా వేసుకుందాం మంచి స్మెల్ కోసము. ఇప్పుడు ఎండుమిరపకాయలు బాగా వేగిన తర్వాత రెండు మూడు టేబుల్ స్పూన్ల మినపప్పు అండి. మినపప్పు వేసేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్లు ధనియాలు వేసుకుందాము. రెండు టేబుల్ స్పూన్లు జీలకర్ర, ఒక్క టేబుల్ స్పూన్ మిరియాలు. ఇవన్నీ బాగా వేపుకున్న తర్వాత పక్కన తీసుకొని ఒక బౌల్లో పక్కన తీసి పెట్టుకుందామండి. ఇప్పుడు కరివేపాకు కూడా ఇదే ప్యాన్లో, ఇంకా ఆయిల్ అవసరం లేదండి. ఏదైతే మనము ఎండపెట్టి పక్కన పెట్టుకున్నామో ఆ కరివేపాకుని, ఫ్రెష్ కరివేపాకుని కొద్దిగా వేసుకొని బాగా లో ఫ్లేమ్లోనే ఈ విధంగా వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా వేగిపోయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసుకొని చూడండి, మనం పట్టుకుంటే ఈ విధంగా తునిగిపోద్ది. కొద్దిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇది ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవచ్చండి, ఎక్కడా పాడవదు. ఇప్పుడు ముందుగా అయితే మనము ఎండుమిరపకాయలు అవన్నీ మిక్సీ పట్టుకుందాం. చూడండి ఎంత పొడిగా అయిపోతుందో. ముందుగా అయితే మనం ఎండుమిరపకాయలు ఇవన్నీ మిక్సీ పట్టుకుందాము. తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు పొడి పట్టేసుకొని ఆ కరివేపాకును కూడా వేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి.
ఈ పొడి సాంబార్లో వేసుకున్నా కానీ మంచి టేస్ట్ వస్తుందండి. ఫైనల్గా ఇడ్లీలోకి, దోశలోకి, రైస్లోకి, వేడివేడి రైస్లోకి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒక వెల్లుల్లి రెబ్బంతా చించుకొని ఈ విధంగా ఫైనల్గా వేసేసుకొని ఒకసారి మిక్సీ పట్టేసుకొని ఈ విధంగా సర్వ్ చేసుకుంటే ఒక బాటిల్లోకి తీసి పెట్టుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటుందండి. కరివేపాకు కారం పొడి ఇడ్లీలోకి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. కొద్దిగా నెయ్యి వేసుకొని దోశలోకి కానీ ఇడ్లీలోకి కానీ ఎంతో రుచిగా ఉండే కరివేపాకు పొడి అయితే రెడీ అయిపోయిందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. చూడండి, వేడి వేడి రైస్లో కొద్దిగా నెయ్యి తగిలిచ్చి ఈ విధంగా కానీ తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. రైస్లోకి ఎంతో రుచికరమైన కరివేపాకు కారం పొడి అండి.